ఇలా భయపడుతున్న hamsters ని హ్యాండ్ టైమ్ అనేది ఎలా చేయాలి బ్రో అని నన్ను చాలామంది అడుగుతున్నారు. సో ఈ వీడియోలో చాలా క్లియర్ కట్గా చెప్తాను. So let's start our video. A fish అయినా పెంచుకోవాలన్నా కొనుక్కునే ముందే వాటి గురించి తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఒక్కొక్క ఫిష్కి ఒక్కొక్క ప్రాంతం ఇంకా ట్యాంక్ హ్యాబిటేట్స్ అని ఉంటాయి. అవి తెలుసుకున్న తర్వాతే మీరు దాన్ని పెంచుకోవాల్సి వస్తుంది. మిడిల్ క్లాస్ ఎక్విటీస్ స్వాగతం. ఈరోజు మనం వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ఎవరు మిస్ చేయకుండా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ కొట్టకుండాని. సో మన వీడియో వచ్చేసి hamsters ని హ్యాండ్ టైమ్ అనేది చేయడం ఎలాగా. ఈ టైమింగ్ అంటే ఏదైతే మనం పెంచుకున్న పెట్స్ని మన దగ్గరికి వచ్చేలాగా భయపడకుండా మన దగ్గర కంఫర్ట్గా ఉంచేలాగా చేసే ప్రక్రియని హ్యాండ్ టైమ్ అని అంటారు. hamsters కి హ్యాండ్ టైమ్ అనేది చాలా ముఖ్యమైన పాత్ర. ఇది కానీ లేకపోతే hamsters అనేవి చాలా ఇబ్బంది పాలవుతాయి, చాలా భయానికి కూడా గురి అనేది అవుతాయి. మనం హ్యాండ్ టైమ్ చేయాలంటే 5 పద్ధతులు అయితే మనం ఖచ్చితంగా మనమైతే పాటించాలి. ఇవి కారణాలు ఇంకా తప్పులు కూడా చెప్తాను. సో ఫస్ట్ హ్యామ్స్టర్ అనేది ఇంతగా భయపడడానికి కారణం ఏంటి? ఇంతలా భయపడడానికి కారణం ఏంటంటే hamsters ని ఇవి ప్రే యానిమల్స్. ప్రతి ఒక్క ప్రెడేటర్ కూడా ఈ యొక్క hamsters ని తినేస్తాయి, చాలా దారుణంగా తింటామట. వీటిని తినని జంతువు అంటూ లేదు. వీటిని చాలా దారుణంగా బతకుండగానే బఠానీ నవ్వులట్టు నవిలేసేంత భయంకరంగా చంపి తినేస్తూ ఉంటాయి. సో అలాంటికే ఈ యొక్క hamsters అనేవి ఎప్పుడు చూసినా గొయ్యల్లో దాక్కుంటూ, కన్నాల్లో దాక్కుంటూ బయటికి రాకుండా ఎప్పుడు చూసినా పిరికిగా దగ్గరికి అనేవి రావు. దానివల్ల మనకి hamsters కి ఇంటరాక్ట్ అనేది బాగా తక్కువ ఉంటుంది. సో అలాంటప్పుడు మనం వీటిని హ్యాండ్ టైమ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఎలా భయపడుతూ ఉంటే మనం వీటిని ఏమాత్రం అసలు పెంచుకోలేమన్నమాట. వీటికి షెల్టర్ అనేది చేయలేము, ఏమీ చేయలేము. So starting and another step ఏంటంటే hamsters కి సౌండ్స్ అనేవి పడవు. ఎందుకంటే hamsters కి మనగా కుక్కల్లాగే హీరింగ్ సెన్స్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో దానికి ఏమాత్రం సౌండ్స్ అనేవి ఏమాత్రం నచ్చవు. సో ఎవరు అంటే టీవీల దగ్గర, వాషింగ్ మిషన్ల దగ్గర, హీటర్స్, ఏసీస్, వీటి పెద్ద పెద్ద మెషిన్స్ అంటే సౌండ్ చేసే మెషిన్స్ దగ్గర నుంచి దూరంగా పెడితే మీ hamsters అనేవి భయపడకుండా మీ దగ్గరికి అనేది రాగలవు. ఇంకొక కారణం వచ్చేసి the wrong way of holding. మీ యొక్క hamsters ని మీరు చక్కగా పట్టుకోకపోవడం వల్ల వీటిని మీరు ఎలా పడితే అలాగా కోడిపిల్ల పట్టుకున్నట్టు పట్టించుకోకూడదు. ఎందుకంటే hamsters అనేవి చాలా డెలికేట్గా ఉంటాయి, మెయిన్గా వాటి పొట్ట దగ్గర.
ఈ విధంగా పట్టుకోవడం వల్ల ఇంటర్నల్ ఆర్గన్స్ అనేవి డ్యామేజ్ అనేది అవుతాయి. సో ఇలా అనేది పట్టుకోకండి. ఇలా పట్టుకోవడం వల్ల వేరే రకమైన భయం కూడా పుట్టుకొస్తుంది. ఏంటంటే వీటిని వేరే ప్రెడేటర్స్ వేటాడతాయి కదా, మీరు పట్టుకునే విధానం ఆ ప్రెడేటర్స్ పట్టుకునే విధానం ఒకలాగా ఉంటుంది. కాబట్టి వీటికి చాలా భయం అనేది వేస్తుంది. సో ఎప్పటికీ మీ దగ్గరికి రావు, హ్యాండ్ టైం అనేది చాలా కష్టమైపోతుంది. సో ఈ విధంగా అస్సలు మనం ఎప్పుడూ కూడా హ్యామ్స్టర్స్ని మనమైతే ముట్టుకోకూడదు. వాటిని కేవలం మీ చేతిలోకి రావాలి అంతే, అవి మీ చేతిలో కూర్చోవాలి అంతేగాని మీరు వాటిని పట్టుకోవడానికి వీల్లేదు. జస్ట్ మీరు వాటిని జెంటిల్గా టచ్ అనేది చేయాలి అంతే. వీపు మీద చక్కగా నిరమరాలి అంతేగాని వాటి చేతులు పట్టుకోవడంలో తోకలు లాగడాలు అస్సలు చేయకూడదు. హ్యామ్ టైమింగ్ ఫస్ట్ స్టెప్ ఏంటంటే మీరు ఒక చోట ప్రశాంతంగా కూర్చొని వాటికి రుచికరమైన స్నాక్స్ అనేవి మీ చేతిలో పెట్టుకోండి. పెట్టుకొని అవి మీ దగ్గరికి వచ్చి తినేంత వరకు మీరు చేయిని కదపకూడదు. ఇలా కదపకుండా ఉంచితే అప్పుడు హ్యామ్స్టర్స్కి మీ పట్ల భయం అనేది పోతుంది. ఆ స్నాక్స్ కోసం అవి దాక్కున్న చోటు నుంచి బయటకు వచ్చి మీ చేతి దగ్గరకు వచ్చి తినడం అనేది స్టార్ట్ చేస్తాయి. ఇలా స్టార్ట్ చేయడం వల్ల ఏమవుద్దంటే మీ యొక్క హ్యాండ్ ఉంది కదా, ఇది మనకి హాని చేయదు అవి అనుకుంటే, మనకి ఇతను హాని చేయడు, ఇతను ట్రస్ట్ఫుల్, మనల్ని కూడా బాగా చూసుకుంటున్నాడు అనే థాట్ అనేది వాటికి వస్తుంది అన్నమాట ఒక కొన్ని రోజులు. అలా రావడం వల్ల మనకి ఈ హ్యామ్స్టర్స్ అనేవి మాకు బాగా మజ్జిగ అనేది అవుతాయి అన్నమాట. కావాలంటే ఇప్పుడు డెమోలో ఒక వీడియో అనేది చూపిస్తా చూడండి, నా హ్యామ్స్టర్స్ చేసింది. ఇప్పుడు నా రెండు కూడా హైడింగ్ స్పాట్లో దాక్కుని ఉన్నాయి. సో వాటిని ఎలా తప్పిస్తానో చూడండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన ఫ్రూట్ మాట మనకి పుచ్చకాయ ముక్కలు అయితే తెచ్చాను. ఇదిగోండి చూసారా, ఇలా చెయ్యిని కదపకుండా మాట్లాడకుండా ప్రశాంతంగా మీరైతే వీటిని ఇలా ఫీడ్ చేసుకోవాలి. ఇలా ఫీడ్ చేసుకోవడం వల్ల మన హ్యాండ్ చూసి భయపడడం మానేస్తాయి. అయ్యో కింద పడిపోయింది. సో ఇలాగా దట్ అయిపోయింది, పక్కన ఆడేద్దాం. ఇలాగా మీరు నెమ్మదిగా ఉండాలన్నమాట. ఫస్ట్ డే మీరు వాటిని పట్టుకోవడం లాంటివి లేదా హైడింగ్ స్పాట్ల నుంచి బయటికి లాగడం లాంటివి చేయకూడదు. ఒకవేళ మీ దగ్గరికి హైడింగ్ స్పాట్ నుంచి బయటికి రాకపోతే మీరు అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు చిటిక వేయడం లాంటివి చేయాలి. ఇదిగోండి చూసారా, నేను చిటికేస్తే ఎలా వస్తుందో నా దగ్గరికి, అదిగోండి అదిగోండి చూసారా. ఇలా చిటిక వేసి పిలవడం అనేది నేర్పిస్తే చాలా మంచిది మాట. ఇదిగోండి నేను చెప్పే పుచ్చకాయ ముక్కలు అయితే వేసాను, అదిగోండి వచ్చింది చూసారా. ఇలాగా ఇలా రానివ్వాలి. మన హ్యాండ్ అనేది వాటికి ఫీడింగ్ వేస్తున్నాము, ఇది మనల్ని కేర్గా చూసుకుంటుంది హ్యాండ్ అనేది అని అయితే మనం వాటికి తెలియపరిచేలా చెయ్యాలన్నమాట. హ్యాండ్ టైమింగ్ అనేది ఇలాగ ఉంటుందన్నమాట, సున్నితంగా ఉండాలి. ఇది చూడండి దగ్గరికి వచ్చి చక్కగా తింటుంది. రెండోది ఇంకా భయపడుతుంది, ఇది బాగానే హ్యాండ్ టైం అయింది. అదిగోండి చూడండి, అది రెండోది భయపడుతుంది పాపం. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే దాన్ని ఏమాత్రం డిస్టర్బ్ అనేది చేయకూడదు మనం.
సో ఇలాగమాట. మిగతా వాళ్ళు విజిల్స్ అనేవి వేస్తూ ఉంటారు పిలిచేటప్పుడు, చీటికి ఒకటే చేయండి, లేదా మీరు ఏదైతే ఫీడ్ చేస్తున్నారో బౌల్ ఉంటుంది కదా, దాన్ని అయితే ట్యాప్ అనేది చేయండి. ఎక్కువ పెద్ద నాయిసెస్ అనేవి చేయకండి, చేస్తే హ్యామ్స్టర్స్కి నచ్చదు పెద్ద పెద్ద నాయిసెస్ అనేవి. ఇప్పుడు ఒక పుచ్చకాయ ముక్కని తీసుకొని ఏదైతే భయపడుతుందో దాని దగ్గరికి అయితే చూడండి ఎలా ఇస్తాను నేను. ఇప్పుడు అక్కడ హ్యాండ్ అనేది పెడతాను, పెట్టి చూడండి అదిగోండి ఇలాగా. ఇప్పుడు నేను హ్యాండ్ అయితే కదపకూడదు అన్నమాట, కదిపానంటే అదే భయపడిపోతుంది. ఇప్పుడు ఇలాగా. సో ఇప్పుడు హ్యాండ్ ఏంటంటే ఇప్పుడు దానికి ఫీడింగ్ అనేది ఇస్తుంది కాబట్టి ఇది హ్యాండ్ చూసి ట్రస్ట్ అనేది అవుతుంది అన్నమాట. ఇది hand taming. So guys, hand taming అనేది ఎక్కువ రోజులు తీసుకుంటుంది, ఒక వారం రోజుల్లో మొత్తం సెట్ అనేది అవుతుంది అన్నమాట. డిపెండ్స్ ఆన్ your performance అన్నమాట. మీరు చేసే మిస్టేక్స్ అనేవి మీరు ప్రతిదీ మీరు గమనించుకోవాలి. అలా చేస్తేనే మీ హ్యామ్ టైమింగ్ అనేది సక్సెస్ అవుతుంది. ఈ hamsters అనేవి కొనుక్కోవడమే, హ్యామ్ టైమింగ్ కొనుక్కుంటే మీకు చాలా మంచిది. ఒకవేళ మీరు హ్యామ్ టైమింగ్ లేని తెచ్చుకొని ఒకవేళ మిమ్మల్ని కరిచినట్టయితే మీరు ఏమాత్రం భయపడకండి, మీకు ఎలాంటి వైరస్లు రావు. ఇవి క్లీన్గా ఉండే యానిమల్సే. మీకు అంతగా భయం వేస్తే టీటీ ఇంజెక్షన్ అనేది చేసుకోవచ్చు. ఇదిగోండి చూశారు కదా, ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో, అదిగో చూసారా ఎంత రిలాక్స్డ్గా స్ట్రెచ్చింగ్ అనేది చేస్తుందో. సో ఇలా చేయడం వల్ల మీ యొక్క hamsters అనేవి ఎప్పుడు హ్యాపీగా ఉంటాయి. సో మా వాడికైతే బాయ్ అనేది చెప్పేయండి. ఇలా హ్యామ్ టైమింగ్ అనేది చేయడం వల్ల ఈ చిన్న చిన్న జీవులు అనేవి మన దగ్గర హ్యాపీగా ధైర్యంగా అయితే ఉంటాయి. ఇలా ఉండడం వల్ల వాటికి హెల్త్ అనేది, మెంటల్ హెల్త్ అనేది చాలా బాగా ఉంటుంది. సో ఇంకా hamsters మీద ఎలాంటి వీడియోస్ కావాలో చెప్పండి, ఖచ్చితంగా కమెంట్ అనేది చేయండి, వీడియోస్ అనేవి చేస్తాను. ఆగండి ఆగండి, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చుంటే ఈ వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయడం అనేది మర్చిపోకండి. లైక్ కానీ చేయకపోతే మన వీడియోకి పెద్ద అర్థం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మీకు ఎలాంటి ఫిష్ గురించి డౌట్ ఉన్నా కమెంట్ అనేది చేయండి. అలా చేయడం వల్లే నాకు నెక్స్ట్ వీడియోస్కి మోటివేషన్గా అయితే ఉంటుంది. ఇంకా ఇలాంటి వీడియోస్ ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి ఫిష్ కొనాలన్నా దాని మీద డౌట్ అడగాలన్నా నా Instagram page MC aquatics telugu, దానికైతే మీరు ఇంచక మెసేజ్ అనేది చేస్తే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను.